తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నచ్చిన చెప్పిన పెద్దలందరికీ అందరి పేర్లంటే మనకు తెలియదు. పెద్దలకి, ఈ గ్రామ ఆడబిడ్డలకి, ఈ గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ఈ మహనీయుని విగ్రహం ఈ గ్రామంలో ప్రతిష్ఠించుకుంటున్నామంటే ప్రతి సంవత్సరం రెండు కార్యక్రమాలు ఉంటాయి. ఒకటి ఆయన జయంతి ఉత్సవాలు, రెండు ఆయన పరమపదించినటువంటి రోజున వర్ధంతి సభను మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ మహనీయుడి గురించి ఇప్పుడు చదువుకున్న పిల్లలందరికీ బాగా తెలుస్తుంది. చదువుకోని వాళ్ళకు కూడా ఆ పిల్లల ఇళ్లలో ఈ మహనీయుని యొక్క గొప్పతనాన్ని మనకు చెప్తా ఉంటారు. ఒకనాడు ప్రజలందరూ సమానంగా లేకుండే, కానీ దేశంలో ప్రధానమంత్రి గారైనా గుడిసెల్లో నివసించేటువంటి పేదవాళ్ళైనా ఒకటే ఓటు హక్కు కల్పించిన మహనీయుడు అంబేద్కర్. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలని, ప్రజలే తన రాతను తాను రాసుకునేటువంటి బాధ్యత కలిగిన వాళ్ళని, ప్రజలు మాత్రమే చరిత్ర నిర్మాణం నిర్మాణం చేసినటువంటి మహనీయులు అని చెప్పి ప్రజానికం చేతిలో ప్రజాస్వామ్యాన్ని పెట్టినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన గొప్ప మాట చెప్తాడు. ఈ మధ్యకాలంలో అందరూ మర్చిపోతున్నారు, కానీ ఈ దేశంలో సృష్టించబడ్డ సంపద, ఈ దేశంలో సృష్టించబడ్డ సంపద అందరి అవసరాలు తీర్చాలని చెప్పిన మహనీయుడు అంబేద్కర్. కానీ ఇవాళ మనం చూస్తా ఉన్నాం, ఆ మహనీయుడి మనకు అందించిన రాజ్యాంగం అట్లే ఉంది, కానీ ఎక్కడో ఉన్న వాళ్ళు లేని వాళ్ళ మధ్య తన తేడా కనపడతా ఉంది, అది ఇంకా పెరుగుతూ ఉంది. కానీ మహనీయుడు ఆ ఆశయాన్ని ఇవ్వలేదు. రాబోయే కాలంలోనైనా పేదవాళ్ళు ఉన్న వాళ్ళ మధ్య ఏ వ్యత్యాసం అవుతుందో అది తగ్గాలని మాత్రం తప్పకుండా కోరుకుందాం. ఆ తగ్గడానికి కావాల్సినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాము. మూడవది, పేదవాళ్ళైనా ఉన్నవాళ్ళైనా సమాన హక్కులు ఇచ్చినటువంటి మహనీయుడు కూడా అంబేద్కరే. కానీ మనం చూస్తాం అప్పుడప్పుడు బిడ్డ మేము పేదోళ్ళమని చెప్పి ఎవరు రానిత్తలేరు ఆఫీసులకి అని చెప్పి, పేదవాళ్ళైనా ఉన్నవాళ్ళైనా సమాన హక్కులు ఇచ్చినటువంటి మహనీయుడు కూడా అంబేద్కరే. కానీ మనం చూస్తాం అప్పుడప్పుడు బిడ్డ మేము పేదోళ్ళమని చెప్పి ఎవరు రానిత్తలేరు ఆఫీసులకి అని చెప్పి మనం మళ్ళీ నాయకుల దగ్గరికి పోయే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంటే అంబేద్కర్ గారు అన్ని రకాల ఆలోచించి మనకి ఇవన్నీ అందించినప్పటికి కూడా ఎక్కడో కాడ అవి మనకు పొందడంలో కొంత విఫలమవుతున్నమాట వాస్తవం. ఇంకా ఈ మధ్య కాలంలో మనం చూస్తా ఉన్నాం, ఇవాళ అన్ని ఇస్తా అని చెప్తారు. ఓట్లప్పుడు నువ్వు ముఖం చూడకపోయినా వాళ్ళు దండం పెట్టిపోతూనే ఉంటారు. అటు చూస్తే మళ్ళీ పేరు పెట్టి పిలిచి దండం పెట్టిపోతారు. అంటే ఓట్లప్పుడు ఉన్న శ్రద్ధ, ఓట్ల మీద ఉన్న శ్రద్ధ ప్రజల మీద లే లేదనడానికి ఈ మధ్యలో మీరు చూస్తున్న అనేక ఉదంతాలు ఉన్నాయి. నేను హుజురాబాద్ ఎమ్మెల్యేను నేను హుజురాబాద్ ఎమ్మెల్యేను నేను ఒక సంవత్సరంన్నర క్రితం సంవత్సరాల క్రితం బయటికి వెళ్ళగొడితే రాజీనామా చేసి నిలబడ్డా. అక్కడ నా హుజూరాబాద్లో నలభై ఏడు వేల మంది దళిత బిడ్డల ఓట్లున్నాయి. ఏనాడు వాళ్ళ గురించి పట్టించుకోని ముఖ్యమంత్రి గారు ఇవాళ మాడ ఇక్కడ పట్టించుకున్నా దళితుల గురించి ఎప్పుడన్నా నర్సాపురం పట్టించుకున్నా, కానీ నా దగ్గర మాత్రం పట్టించుకున్నాడు. నా దగ్గర నలభై ఏడు వేల ఓట్లుంటే పదిహేడు వేల ఆరు వందల కుటుంబాలుంటే పదిహేడు వేల ఆరు వందల కుటుంబాలలో పదహారు వేల మందికి ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇచ్చింది. నేనన్నా నాకు ఇరవై ఏళ్ళు ఎన్నడూ క్రమం తప్పకుండా గెలిపించిన బిడ్డలు అక్కడ నన్ను గెలిపించిన వాళ్ళు ఆశ్రయించారు. నేను అనుకున్నా ఆ దళిత బిడ్డల కుటుంబాల రుణం తెచ్చుకున్నా అని చెప్పి అనుకున్నా. నేను నేను ఆ రోజు డిమాండ్ చేసిన, రెండు డిమాండ్ చేసిన, కేవలం హుజురాబాద్ మాత్రమే ఇవ్వద్దు ముఖ్యమంత్రి గారు, సంపదకు కొదవలేదంటున్నావు కదా, రెండు లక్షల కోట్లే అంటున్నావు కదా, ఈ డబ్బుకు పిశాదేంది అంటున్నావు కదా, రాజు దెబ్బలు కొదవ అంటున్నావు కదా, నేనన్నా మొత్తం తెలంగాణలో ఉన్న దళిత బిడ్డలందరూ కూడా పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి చెప్పినాను. అంతేకాదు అంతేకాదు పేదరికానికి కులంతో సంబంధం లేదు. పిల్లులు పట్టుకొని తినేవాళ్ళు, ఎలుకలు పట్టుకొని తినేవాళ్ళు, కుక్కలు పట్టుకొని షికారు చేసేవాళ్ళు, సంచార జాతులు అంటారు వాళ్ళు. ఎక్కడికింత భూమి కాలుంటే అక్కడ గుడిసెలు వేసుకొని మీరు చూస్తూ ఉంటారు, దువ్వెనలు అమ్ముకొని ఎంటికలు అమ్ముకొని బతికేటువంటి వాళ్ళు ఉన్నారు. మేమన్నాం ముఖ్యమంత్రి గారు దళిత కుటుంబాలకు ఇవ్వాల్సిందే, కానీ దళితుల కంటే కూడా దరిద్రంగా బతికేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ చనిపోతే, భర్తలు చనిపోతే, చిన్న వయసులో చనిపోతే ఆ పిల్లల్నే సర్వస్వంగా భావించుకొని మళ్ళీ పెళ్లిళ్ళు చేసుకోకుండా తల్లిగారింటి కాడ గునిపించి పెట్టినా అత్తగారింటి కాడ గునిపించి పెట్టినా కూడా ఆ పిల్లల్ని వేసుకుని బతికే వాళ్ళు ఎవరైతున్నారో ఆ ఆడబిడ్డలకి ఆ ఆడబిడ్డలకి ఆ కన్న బిడ్డలకి అన్నం పెట్టలేని స్థితిలో ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉంటది. వాళ్ళ కనుక ఒక్కోసారి జ్వరం వచ్చినా ఏదైనా ఆపద వచ్చినా బతికించుకోలేక ఎట్లా ఇబ్బంది పడుతుందో మీరు చూస్తూ ఉంటాం. అందుకని ఏ కుటుంబాల్లో అయితే పేదవాళ్ళు ఉన్నారో, భర్తలు చనిపోయినో ఆ భర్తలు చనిపోయిన కుటుంబాల్లో కూడా పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసింది నేను. కానీ వాళ్ళకి ఇయ్యలే, నా వీళ్ళకి ఇయ్యలే. చివరి దళితులకు కూడా నాకు తెలిసి నర్సాపూర్లో వంద కుటుంబాలకు రెండు వందల కుటుంబాలకు ఇవ్వచ్చు. ఆ వంద కుటుంబాలకు కూడా ఆ ఎమ్మెల్యే గారి దగ్గరుండి ఇవ్వచ్చు తప్ప పేదవాళ్ళకు మాత్రం ఇయ్యలే. ఇంకా అన్యాయం ఏంటంటే మీరు ఎంత బాధ అనిపిస్తా అంటే మీరు చూసి ఉండొచ్చు, నేను హుజూరాబాద్లో మొన్న తిరుగుతున్నా తిరుగుతున్నా అందరి ఇళ్ళ ముందు కార్లు ట్రాక్టర్లు అన్నీ ఉన్నాయి. అలా ఒక ఆయన టీచర్ ఉన్నాడు. ఏంది నీకు కూడా వచ్చిందంటే నాకు కూడా వచ్చింది. నీ జీతం ఏంటంటే నాకు డెబ్బై వేల రూపాయలు జీతం అన్నాడు. మంచిదని చప్పలేక మళ్ళీ పోయినా. ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో వాళ్ళ జీతాలు ఎక్కువ ఉంటాయి. డి పనిచేస్తాడు. ఆ డి గారు కూడా మంచి బ్రహ్మాండమైన కారు తెచ్చుకున్నాడు. నేను అడిగి మీ జీతం ఎంత అని నేను, నా జీతం ఒక లక్ష నలభై వేల రూపాయలు. ఒక లక్ష నలభై వేల రూపాయల జీతం ఉన్న డి గారికి కూడా దళిత బంధు ఇవ్వచ్చా? నా నర్సాపూర్లో నా నర్సాపూర్లో గుడిసెల్లో నివసిస్తూ ఆ పిల్లల్ని కాలేజీ పంపిస్తే ఆ పిల్లల్ని కాలేజీ పంపిస్తే నా దుఃఖం నా కన్నీళ్ళు రావద్దు నా బిడ్డలకని చెప్పి పంపిస్తే ఆ పిల్లలు కాలేజీకి పోయి దోస్తులకు నువ్వు ఎక్కడంటున్నావు అంటే ఇంటి ఇంటికి రావన్నా అంటే రానియరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఇంటికాడ గుడిసె ఉంటుంది కాబట్టి, వాళ్ళ ఇంటికాడ టాయిలెట్స్ ఉండదు కాబట్టి. గట్ల జీవనం గడిపేటువంటి దళిత బిడ్డలకు మాత్రం పది లక్షల రూపాయల జీతం రాలే కేసీఆర్ గారికి, మీ జిల్లా ముఖ్యమంత్రి. కానీ నా ఒక లక్ష నలభై వేల రూపాయల జీతం తీసుకున్న నా డి గారికి కూడా కారు ఇచ్చిందంటే ఈ ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ ఆశయాన్ని అంబేద్కర్ ఆశయాలని నాశనం పట్టించిన మొట్టమొదటి వ్యక్తి కేసీఆర్, గుర్తుపెట్టుకోండి. అందుకని ఆయన అంటున్నాను, ఎందుకంటే అంబేద్కర్ ఏం చెప్పిండు? ఉన్న వాళ్ళకి ఇవ్వద్దు, లేని వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చెప్పిండు. ఇవాళ మీరు ఊర్లో ఉన్నారు, మీరంతా మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా బాగా గుర్తుపెట్టుకోండి, మనం అన్ని ఏళ్ళు ఒక రకంగా ఉన్నాయన్నట్టుగా అందరు కొడుకులు కూడా ఒక రకంగా ఉండరు. వాడు బాగా చదువుకుంటాడు, వాడు చదువు అబ్బక వాడు ఇంటికానే ఉండొచ్చు, ఇంకో ఆయన ఇంకేదైనా బతకొచ్చు. ఈ తల్లిదండ్రులు ఎవరి పక్షాన ఉంటారు? ఏ కొడుకైతే బలహీనంగా ఉంటాడో, ఏ కొడుకైతే పేదరికంలో మగ్గిపోతాడో ఆ పేదల పక్షాన ఈ తల్లిదండ్రులు ఉంటాడు తప్ప ఉన్నోళ్ళ పక్షాన తల్లిదండ్రులు ఉండరు. కానీ ఆ తల్లికి తండ్రికి ఉండే సోయి ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న కేసీఆర్ మాత్రం లేదనడానికి అనేక ఉదాహరణలు తక్కువ. మీకు తెలుసో తెలియదో, ఇవాళ భూములు మొట్టమొదటి రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒక మాట ఇచ్చింది తెలుసు, గుర్తుందా? అరే భూమి కలిగిన వాడికి గౌరవం ఎక్కువ ఉంటది, భూమి కలిగిన వాడికి గౌరవం ఎక్కువ ఉంటది అని చెప్పిండు. దళితులకి కుటుంబానికి మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిండా? చెప్పిండా? ఇచ్చిండా? ఇచ్చిండా?
ఎందుకు ఇవ్వలే? మాటలు కోటలు దాటిస్తాడు కేసీఆర్, గుర్తుపెట్టుకోండి. కాళ్ళు మాత్రం తంగేది దాటవు. ఈ పిల్లలంతా చదువుకున్న పిల్లలు నాకు తెలిసి. ఏమిస్తాను చెప్పడు? తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు మూడు వేల నూట పది రూపాయలు భృతిస్తా అని చెప్పిన లేదు తమ్మి, ఇచ్చిందా మరి? ఎందుకు ఇవ్వలే? మాట మాట్లాడితే అరే డబ్బు ముచ్చనంత డబ్బు ఉంది అంటాడు, బొచ్చనంత డబ్బు ఉంది అంటాడు. మరి బొచ్చనంత డబ్బు నిజమే అయితే ఎందుకు ఇవ్వలే మా నిరుద్యోగ యువకులకు పిల్లలకి చెప్పండి? మొన్న పెన్షన్లు ఇచ్చిండు, గుర్తుపెట్టుకోండి. యాభై ఏళ్ళు నుండి పెన్షన్ ఇస్తా అని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో చెప్పి మొన్న ఇచ్చిండు. మొన్న ఎందుకు? అది కూడా మునుగోడు ఎన్నికలలో రానియరేమో రానియరేమో అని చెప్పి చీపు పెట్టుకుని ఉంటారని చెప్పి దెబ్బకే ఇచ్చిండు. మొన్న యాభై యాభై సంవత్సరాల నిండులకు ఇచ్చింది. ఇప్పటికీ రైతులకు రుణమాఫీ చేసిందా? చేయలే. యా చెప్పుకునే పోతే చాలా ఉన్నాయి. తర్వాత వారు చెప్తుండ్రు మూడు ఎకరాలు దేవుడే కన్నా ఉన్న ఇచ్చిన భూములు కూడా గుంజుకున్నాడు అంటుండ్రు. నిజమే. ఇవాళ ఎక్కడెక్కడైతే ఆనాడు వంద రూపాయలకి ఎకరం లేని భూములలో, ఆనాడు పంటలు పండని భూములలో రాళ్ళు కొట్టుకొని పొదలు కొట్టుకొని వాగుల వంకలు సాఫ్ చేసుకొని పదేళ్లకో ఇరవై ఏళ్లకో ఆ భూములలో పంటలు పండడం మొదలైతే ఆ భూముల మీద కన్నేసాడు కేసీఆర్ గారు. ఏమంటాడైనా రిజిస్టర్డ్ వాల్యూ పది లక్షలే ఉంటుంది, కానీ ఇక్కడ వాల్యూ ఎంత ఉంటే రెండు కోట్లు ఉంటుంది. ఒకనాడు ఎకరం పైసలు పెడితే ఒకనాడు ఎకరం పైసలు పెడితే ఇవాళ గుంట భూమి కూడా వస్తలేదు, ఇక్కడ గుంట భూమి కూడా వస్తలేదు. అట్లాంటి భూమి మీద కన్నేసి ఇక్కడ ఇండస్ట్రీ పెడితే నీకు, ఇక్కడ ఇంకోటి చేస్తా నీకు అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న భూములు నువ్వు ఎన్నడ ఎన్నడకున్నా అమ్ముకోలేవు, నువ్వు అనుభవించలేవు. ఎందుకు నీకు అసైన్మెంట్ భూములు గుంజుకున్నాడు గుర్తుపెట్టుకోండి. ఇంకా గోపి గారు చెప్పినట్టుగా గిరిజనులు ఉంటారు. గిరిజనులు లంబడలే కాదు, ఆదివాసులు మొత్తం వాళ్ళు ఎక్కడ అడవులు ఉంటాయో అక్కడ ఉంటారు. వాళ్ళకు పెద్ద ఈ ఆస్తుల మీద వాళ్ళకు ఇష్టం ఉండదు. పొట్ట కడితే చాలనుకుంటారు వాళ్ళు, పొట్ట కడితే చాలనుకుంటారు. అట్లా ఆ అడవి నరుక్కొని చదును చేసుకొని పంటలు పండించిన భూములలో బోరెలు పీకేస్తాను ఫారెస్ట్ అధికారులు పోయి, బాయిలలో మోటార్లు ఎత్తాను ఫారెస్ట్ అధికారులు పోయి. చివరికి వాళ్ళు ఆగకపోతే ట్రెంచులు కొడుతున్నారు, ట్రెంచులు కొడుతున్నారు ఆ భూమిలో పోకుండా. మగవాళ్ళు పోతే కొడతారని పోలీసులు, మగవాళ్ళు పోతే కేసులు పెడతారని ఆడవాళ్ళు, మహిళలు మహిళలు చిన్న పిల్లల తల్లులు, గర్భవతి స్త్రీలు ఫారెస్ట్ అధికారుల దగ్గర పోయి, అయ్యా మాకు ఇదే భూమి, ఇదే బతుకు మాకు, మా బతుకులలో మీరు మట్టి కొట్టకండి అని చెప్పి బోటు కాళ్ళ మీద పడి మొత్తుకున్నా, మీరు టీవీలో చూస్తున్నారు, బోటు కాళ్ళ మీద పడి మొత్తుకున్నప్పటికి కూడా కనికర రాని ఫారెస్ట్ అధికారులు కాళ్ళతో తన్నీళ్ళు తప్ప భూములు మాత్రం విడిచిపెట్టలేదు, గుర్తుపెట్టుకోండి. ఆ గిరిజన బతుకులు గట్టున్నాయి, ఈ దళిత బిడ్డ బతుకులు ఇట్లున్నాయి, ఇవాళ భర్తలు చనిపోయిన వాళ్ళ బతుకులు గట్టున్నాయి. మీకు ఇంకా తెలుసో బాగా సంపద బాగా సంపద అంటాడు. నాకు తెలిసి ఈ ఊర్లో కూడా నూట యాభై మందికి ఒక బెల్ట్ షాప్ అయితే ఉంది పక్క. ఏమి దొరకకపోయినా బెల్ట్ షాప్ మాత్రం పక్క దొరుకుతుంది. మీరు అడగండి, నేను నేను మాట్లాడే తప్పదు. నేను పైసల మంత్రిగా పనిచేసే కాబట్టి చెప్పిపోతున్నా. నేను కొత్తగా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన నాడు సారా మీద వచ్చిన పైసలు పదివేల ఏడు వందల కోట్లు. ఇవాళ సారా మీద వచ్చే పైసలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంవత్సరానికి సారా మీద మనం ఇచ్చే డబ్బు నలభై ఐదు వేల కోట్లు, గుర్తుపెట్టుకో, నలభై ఐదు వేల కోట్లు. మీకు తెలుసా పెన్షన్ల కోసం ఇచ్చే డబ్బు తొమ్మిది వేల కోట్లని? మీకు తెలుసా కళ్యాణ లక్ష్మి కోసం ఇచ్చే డబ్బులు కేవలం రెండు వేల కోట్లే అని? మీకు తెలుసా రైతుల కోసం ఇచ్చే రైతు బంధు తొమ్మిది పదివేల కోట్లే అని? ఇవన్నీ కలిస్తే కూడా మనకిచ్చే డబ్బును ఇరవై ఐదు వేల కోట్లు లోపు ఉంటుంది, గుర్తుపెట్టుకో. మన పిల్లలకి ఇచ్చే చదువుకు, స్కాలర్షిప్లకు, పెట్టే బువ్వకు, చెప్పే చదువుకి ఇచ్చే డబ్బులేమో ఇరవై ఐదు వేల కోట్లు, ఇరవై ఆరు వేల కోట్లు ఉంటాయి. కానీ మన దగ్గర గుంజుకున్న డబ్బు ఎంత తెలుసా? ఒక్క సారా ఒక్క సారా మీద నలభై ఐదు వేల కోట్లు. ఇవాళ మన ఊర్లల్లో నాలుగు వందల కూలి పోతే రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టేస్తారు అక్కడ. పిల్లలకు అన్నం ఉండాలని చూడడు, పిల్లలకు ఫీజులు కట్టాలని చూడడు. ఒకవేళ తాగి తాగి తాగుడుకు అలవాటైపోయి పని పని చేస్తే ఆ కుటుంబాన్ని పోషించడానికి మహిళలు కూలి పని చేస్తే ఆ కూలీ పైసల్ని కూడా కూలీ పైసల్ని కూడా వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఇస్తావాలి అని చెప్పి నాలుగు గుద్ది తీసుకుపోయేటోళ్ళని చూస్తలేము మనం. వాడు తాగి తాగి చచ్చిపోతే వాడు తాగి తాగి చచ్చిపోతే అనాథ. ఇలా గది ఇక్కడ జరుగుతాం. నలభై ఐదు వేల కోట్లు గుర్తుపెట్టుకోండి, నలభై ఐదు వేల కోట్లు సంవత్సరానికి తాగే సీసాలతో కోసం మనం రక్తాన్ని చెమటగా మార్చి కూలి పని చేస్తే గా కూలి పని చేసిన డబ్బులు గిన్ని పైసలు గుర్తు తీసుకుపోతాం, గుర్తుపెట్టుకోండి. మీరు ఆలోచించుకో. ఆయన అంటాడు చూసావా, సద్దులు తిన్న కాడ, యాప చెట్ల కింద కూర్చున్న కాడ, నలుగురు ఉన్న కాడ ఇంటికి పోయి ఆలోచించుకోమని చెప్పి ఇంటికి పోయి ఆలోచించుకోండి మీరు. నేను అడుగుతున్నా, ఆనాడు ఎన్ని షాపులు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని షాపులు ఉన్నాయి? ఆనాడు దాని క్వార్టర్ డబ్బు క్వార్టర్కు నలభై రూపాయలు అరవై రూపాయలు అంటే ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలు ఎట్లయింది ఆలోచించండి. అన్నిటి ధరలు పెరుగుతున్న మాట వాస్తవం కాదా? నీకు తెలుసా బస్ ఛార్జీలు పెరిగిన మాట వాస్తవం కాదా? కరెంటు ఛార్జీలు పెరిగిన మాట వాస్తవం కాదా? ఏది పెరగలే, ఏది పెరగలే. కొందామంటే కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి ఎక్కువ ఉన్నది కాదు. అందుకనే ఇవన్నీ బాధలు ఉన్నాయి. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, కేసీఆర్ ఏం చెప్తున్నా అవన్నీ పాటించండి. ఏమంటాడు అని ఇంటికి పోయిన ఆలోచించుకోమంటాడు. ఇంటికి పోయిన ఆలోచించుకోవాలి, మా పోరాళ్ళకు ఉద్యోగం వచ్చినాయా, ఎందుకు రాకపోయా? మా పోరాళ్ళకి ఎందుకు మూడు వేల రెండు పది రూపాయలు ఇవ్వకపోయా? మాకు మూడు ఎకరాల భూమి ఎందుకు ఇవ్వకపోయా? మాకెందుకు మా భూమిని గుంజుకుంటున్నాడు? ఎందుకు ఈ సార దుకాణాలు గింతగానో పెట్టబట్టే, గింతగానో తాగిపించబట్టే, కుటుంబాలు కూలిపోవట్టే? ఇవన్నీ మీరు ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నా.
ఆలోచించుకొని మన కోసం ఆలోచించిన వారు తప్పకుండా అంబేద్కర్ ఒకటే మాట అంటాడు, అరే నేను రాసిచ్చిపోతున్న రాజ్యాంగాన్ని పేదల కోసం, కానీ అమలు చేసేవానికి కనుక నిజాయితీ లేకపోతే నేను ఆశించిన ఫలితం రాదని చెప్పిన బిడ్డ అంబేద్కర్. ఇవాళ అదే జరుగుతుంది. అంబేద్కర్ అన్ని రాసిచ్చాడు, అంబేద్కర్ అన్ని రాసిచ్చాడు. ఉన్నవాడైనా లేనివాడైనా ఒకటే అని చెప్పిన మహనీయుడు అంబేద్కర్. అంబేద్కర్ విగ్రహం ఉన్నది, అంబేద్కర్ రాజ్యాంగం ఉంది, కానీ బతుకులు మాత్రం మారలేదు, బతుకులు మాత్రం మారలేదు. ఆ బతుకులు మార్చడం మన చేతుల్లో ఉంది కాబట్టి ఇవాళ మీరంతా నీ హక్కు, ఆ ఓటు హక్కు నీ హక్కు కాబట్టి ఎవరు నీ వాళ్ళు ఎవరు నీ వాళ్ళు కాదో ఆలోచించుకొని ఎన్నుకోమని చెప్పి కోరుతూ సెలవు తీసుకుని జై తెలంగాణ.